ఎవరికి ఏ పద్ధతిలో చెప్తే అర్థమవుతుందో ఆ పద్ధతిలోనే చెప్పాలి, అంతే తప్ప ప్రతిదానికి వెళ్ళి బుజ్జగిస్తూ బాబు ఇలా చేయకూడదు, నాన్న ఇలా చేయకూడదు అని చెప్తే ఎవరు వినే రకాలు కాదు. సో ఈ పా ఈ ఈ పాయింట్ ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, చైనాతోటి భారతదేశానికి ఉన్నటువంటి సరిహద్దు వివాదాలు ఏవైతే ఉన్నాయో గత ఐదారు నెలలుగా చూస్తూనే ఉన్నాం. అంతకుముందు కూడా china ఏ విధంగా చొచ్చుకొచ్చింది, china సైనికులు ఏ విధంగా భారత సైనికులతో గొడవలు పెట్టుకుంటున్నారు, సరిహద్దు దగ్గర రాళ్లతోటి గోడ కట్టడానికి ఏ విధంగా ట్రై చేశారు, అలాగే భారత భూభాగాన్ని ఆక్రమించడానికి అక్కడ ఏ రకంగా వాళ్ళు టెంట్లు వేసుకోవడం, ఆయుధాలను తీసుకుని రావడం, మొత్తం యుద్ధ సామాగ్రితోటి ఉండడం అనేది గతంలో మనం చూస్తూనే ఉన్నాం. దీనికి రెండు దేశాల ప్రతినిధులు కూడా భారతదేశాన్ని నుంచి అలాగే china నుంచి కూడా చర్చలు జరుపుతూనే ఉన్నారు. ఎన్ని చర్చలు జరిపినా ఏం చేసినా సరిహద్దు దగ్గరకు వచ్చేసరికి మాత్రం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు china వాళ్ళు. దీని మీద ప్రపంచవ్యాప్తంగా చైనాకి మద్దతు లేకపోయినా సరే భారతదేశానికి ఉన్నటువంటి సైనిక సంపత్తి మీద ఉన్నటువంటి చిన్న భావమో లేదు భారత్ మమ్మల్ని ఏం చేస్తుంది అన్న తెగింపో తెలియదు కానీ china దూకుడుగానే వ్యవహరిస్తుంది. ముఖ్యంగా గాల్వాన్ లోయ దగ్గర ఏ విధంగా china ఆక్రమణకి పాల్పడింది అనేది మనం గతంలో చూసాం. దాదాపుగా ఒక చిన్న సైజు బెటాలియన్ అంటే వాళ్ళ సైన్యంలో రెండో వంతు సైన్యాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టడం అనేది చూసాం. అలాగే china మార్షల్ ఆర్ట్స్కి సంబంధించిన ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టడం చూసాం. భారతదేశం కూడా సైన్యాన్ని అక్కడికి తరలించింది. ఎంత తరలించినా ఏం చేసినా కానీ కాస్త మెల్లగా ఉండండి, చర్చలు జరుగుతున్నాయి కాబట్టి ప్రాబ్లం లేదు, ప్రస్తుతానికి సంయమనం పాటిద్దాం అని చెప్పి ఇప్పటివరకు రాజకీయ నాయకులు అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చెప్తూ వస్తున్నారు. అలాగే జాతీయ భద్రతాదారు భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా వాళ్ళతో అనేక చర్చలు చేశారు, సైన్యంతో కూడా మాట్లాడడం అనేది జరిగింది. అయితే ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్కి ఇలా చెప్తే సరిపోదు, వీళ్ళకి కాస్త గట్టిగానే చెప్పాలి అనుకున్నారేమో తెలియదు కానీ భారత మహాదళాధిపతి జనరల్ bipin rawat మన సైన్యాధిపతి చైనాకి కాస్త గట్టిగా కటువుగానే వార్నింగ్ ఇచ్చారు. ఇన్నాళ్ళు మంచి మాటలు చెప్పి చూశారు. ఎందుకంటే భారతీయుల ధర్మం ఎలాంటిదంటే సామదాన భేద దండోపాయాలు ఉపయోగించాలి అని. కూర్చొని మాట్లాడుకున్నాం, డిఫరెన్సెస్ చెప్పాం, బాబు ఇది మీది కాదు ఇది మాది అని వినలేదు. ఇంక చివరికి వచ్చేసరికి దెబ్బ పడాల్సిందే అన్నటువంటి విధంగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
దాదాపుగా ఎల్ఏసి వెంట అతిక్రమణలు, దళాల మోహరింపుకు సంబంధించి భిన్నాభిప్రాయాలు అందరిలో వ్యక్తం అవుతున్నాయి. రాజకీయ పక్షాలు అయితే ఇంకా ఎటువంటి వ్యాఖ్యలు చేస్తాయో అది మనం చూస్తూనే ఉన్నాం. అలాగే గతంలో పంతొమ్మిది వందల అరవై డెబ్భైలో చైనాతో యుద్ధం అప్పుడు ఏం జరిగింది, నెహ్రూ ఏ విధంగా అప్పుడు స్పందించారు, ఏ రకమైనటువంటి ఒడంబడికలు చేసుకున్నారు, ఇప్పుడు అవన్నీ చెల్లుబాటు కావు, వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుందో అలాగే చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామన్నారు. అలాగే ఈ అతిక్రమణల్ని నిరోధించడానికి రక్షణ దళాలు నిరంతరం కూడా పర్యవేక్షిస్తూనే ఉన్నాయి, ఎక్కడికక్కడ వాళ్ళని కట్టడి చేస్తూనే ఉన్నాయి, ఎవరిని రానివ్వట్లేదు అని చెప్పి చెప్తున్నారు. అలాగే దీనికి సంబంధించి శాంతియుతంగానే పరిష్కారం లభించాలి అని చెప్పి భారతదేశం కోరుకుంటోంది. పాలకులు కూడా అదే రకంగా అప్రోచ్ అవుతున్నారు చైనాని, china అధికారులతోటి, china ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నారు. china ఈ దురాక్రమణలకి తగ్గకపోతే ప్రపంచ స్థాయిలో ఏదైతే మన ఐక్యరాజ్య సమితి మీటింగ్లో వీటిలో కూడా చైనాని ఎండగట్టడానికి వ్యూహాలు సిద్ధం చేసుకున్నారని చెప్పి తెలుస్తోంది. అయితే ఒకవేళ ఇప్పుడు ఈ china చేస్తున్నటువంటి దురాక్రమణలు కొనసాగుతూనే ఉంటే, వాళ్ళు ఆపకపోతే సైనిక చర్య తప్పదు. దానికి తగ్గట్టుగానే రక్షణ దళాలన్నీ కూడా సైన్యం సిద్ధంగానే ఉన్నాయి. మొత్తం ఆయుధాలు కావచ్చు, ఎయిర్ ఫోర్సు, నేవీ, మిలిటరీ అన్నీ కూడా సిద్ధంగానే ఉన్నాయి. china కనుక కయ్యానికి కాలు దువ్వింది అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఎదురు దెబ్బ తప్పదు అన్నటువంటి విషయాన్ని జనరల్ bipin rawat తెలియజేస్తున్నారు. అలాగే ఇటీవల చూసాం, రఫాల్ యుద్ధ విమానాలు ఆల్రెడీ ఫ్రాన్స్ నుంచి భారత్కి చేరుకున్నాయి చాలా మటుకు. వాటిని కూడా తీసుకెళ్లి లడాఖ్కి దగ్గరలో ఉన్నటువంటి ఎయిర్ బేస్లో పెట్టడం అనేది జరిగింది. ఏ నిమిషాన్న యుద్ధం ప్రారంభం అవుతోంది అని చెప్పినా కూడా విత్ ఇన్ సెకండ్స్లో రఫాలే అక్కడికి చేరుకునే విధంగా వాటిని రూపొందించి వాటిని సర్వసన్నద్ధంగా ఉంచారు. ఆల్రెడీ పైలట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ట్రైనింగ్ కంప్లీట్ అయ్యింది. వాళ్ళు నిరంతరం రఫాలే యుద్ధ విమానాలతో పహారా కాస్తూనే ఉన్నారు అన్ని చోట్ల అని చెప్పి చెప్తున్నారు. ఇవే కాకుండా తేజస్ యుద్ధ విమానాలు, లైట్ వెయిట్ భారత్ సొంతంగా డెవలప్ చేసుకున్నటువంటి తేజస్ విమానాలు, అలాగే మిగ్ ట్వంటీ వన్ విమానాలు, సుఖోయ్ విమానాలు, చినూక్ హెలికాప్టర్స్, ఇవన్నీ కూడా ఆ భారత్ అమరుపదిలో ఎయిర్ ఫోర్స్ వద్ద ఉన్నాయి. అలాగే సైన్యానికి ముఖ్యంగా యుద్ధాలు చేసినటువంటి అనుభవం మన సైనికులకి, ఎందుకంటే china ఈ మధ్యకాలంలో యుద్ధాలు ఏం చేయలేదు. పంతొమ్మిది వందల అరవై దశకాల్లో భారత్తో జరిగిన యుద్ధం తర్వాత పెద్ద యుద్ధాల్లో ఎక్కడ పాలు పంచుకోలేదు కాబట్టి వాళ్ళ సైన్యానికి అంత ఎక్స్పీరియన్స్ అనేది ఉండదు. కేవలం ఆయుధాలు ఉన్నటువంటి పరిణామం చూసుకుని సంఖ్య మాత్రమే వాళ్ళు చూసుకుంటున్నారు తప్పితే ఎక్స్పర్టైజ్ అనేది ఒకటి ఉంటుంది.
కొండ ప్రాంతాల్లో, ముఖ్యంగా లోయల ప్రాంతాల్లో యుద్ధం చేయడం వాళ్ళకి చాలా కష్టం అవుతుంది అన్నటువంటి విషయాన్ని మర్చిపోయి మన మీదకి వస్తున్నారని bipin rawat చెప్పారు. అలాగే ఏ నిమిషాన్నైనా సరే, ఎక్కడ ఎలాంటి ప్రతికూల పరిస్థితులు ఉన్నా సరే భారతదేశ సైన్యం ఖచ్చితంగా ఎదురొడ్డుతుంది, పోరాటానికి సిద్ధంగా ఉంటుంది. వాళ్ళకి ఆ తర్ఫీదు ఇవ్వడం జరిగింది. అలాగే యుద్ధాలు చేసినటువంటి గతంలో జరిగిన పెద్ద పెద్ద యుద్ధాలు, ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మనకి కార్గిల్ యుద్ధం వచ్చింది పాకిస్తాన్ తోటి. అప్పుడు కూడా మనం చూసాం ఏ విధంగా పోరాడడం పాకిస్తాన్ తోటి. ఓ పక్కన ఇటు china దురాక్రమణ, ఇంకో పక్క నుంచి పాకిస్తాన్ కవ్వింపులు, ఈ రెండు కూడా china వెంబడి ఉన్నటువంటి సరిహద్దు దగ్గర, అలాగే పాకిస్తాన్ తోటి ఉన్నటువంటి సరిహద్దు దగ్గర కూడా సైనికులు నిత్యం పహారా కాస్తున్నారు. ఏ రం ఏ నిమిషాన్నైనా సరే యుద్ధం అంటూ వస్తే ఈసారి china ఒకదానితోటే కాదు పాకిస్తాన్తో కూడా మొదలవుతుంది. ఎందుకంటే బేషరతుగా మద్దతు ఇస్తుంది పాకిస్తాన్ చైనాకి. భారత్ని ఎలా ఆక్రమించుకోవాలి, ఏ విధంగా ఆక్రమించుకోవాలి అన్న తలంపుతోటే పాకిస్తాన్ అలాగే china కూడా ఉన్నాయి. ముఖ్యంగా పాకిస్తాన్ కన్ను మన కాశ్మీర్ మీద ఉంది. కాశ్మీర్ని ఆక్రమించుకోవడానికి శతవిధాల ప్రయత్నిస్తుంది china. కనుక ఇప్పుడు కాలు దువ్వితే ఫస్ట్ వాళ్ళకి తోడుగా వచ్చేది పాకిస్తాన్ మాత్రమే అని చెప్పి చెప్తున్నారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా అమెరికా, రష్యా, జపాన్, బ్రిటన్ ఇవన్నీ కూడా భారత్కి మద్దతు ఇస్తున్నాయి. china దురాక్రమణ ఇప్పటికైనా తగ్గించుకోవాలి, లేదంటే ఇప్పుడు వచ్చేటువంటి చిన్న గొడవైనా సరే మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీసేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నారు. అలాగే అణు అణుయుద్ధానికి కూడా దారి తీసే ప్రమాదం ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ మొన్న కామెంట్ చేశారు, పాకిస్తాన్ జనరల్, అణుయుద్ధాలకి ఖచ్చితంగా వెళ్లాల్సి వస్తుంది, మా దగ్గర ఉన్న ఆటమామ్స్ అన్నీ కూడా తీసుకెళ్లి భారత్ మీద వేస్తాము, మమ్మల్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే అని చెప్పి చే చేయడం జరిగింది. సో ఇటువంటి సమయంలో ఇప్పుడు భారత ఆర్మీ జనరల్ చేసినటువంటి వ్యాఖ్యలు చాలా సంచలనంగా మారాయి. అలాగే చాలామందికి స్ఫూర్తిని కూడా ఇస్తున్నాయి. సైన్య సైన్యంలో ముఖ్యంగా వాళ్ళకి స్ఫూర్తిని ఇవ్వడం కోసం ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు కొత్త ఉత్సాహాన్ని ఇస్తున్నాయి. ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ గారు అలాగే రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా సైన్యానికి పూర్తి పవర్స్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఎవరన్నా సరే దాటి వచ్చారా మీరు చూసుకోండి అని చెప్పినట్టు వాళ్ళకి ఆదేశాలు ఇచ్చినట్టు కూడా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ చైనాకి ఒకవేళ వాళ్ళు యుద్ధానికే దిగితే తప్పితే వాళ్ళకి మొట్టికాయలు తప్పవు, భారత్ చేతిలో భంగపాటు తప్పదు అని చెప్పి చాలా తీవ్రమైన వార్నింగ్ ఇచ్చారు మన general army general Bipin Rawat. ముందు ముందు అసలు ఏం జరుగుతుంది, ఇది ఎలా టర్న్ తీసుకుంటుంది అనేది వేచి చూడాల్సిందే.